హలో అండి, welcome to one two three Nellore. నేనైతే ఈరోజు మన నెల్లూరులోని వీపీఆర్ కన్వెన్షన్ హాల్లో అయితే ఉన్నానండి. ఎందుకు అనుకుంటున్నారా? మన నెల్లూరు జిల్లాలో ఎంతో మంది ఉద్యోగాలు లేక బాధపడుతూ ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సార్ అండ్ మేడం కూడా ఇద్దరూ కలిసి చాలా మందికి జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడైతే మనతో పాటు ఆ, కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అంటే ఇక్కడికి వచ్చారు కదా, జాబ్ మేళాకైతే వచ్చారు, ఇక్కడ వాళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది. దాని గురించి అయితే ఒకసారి వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో అండి, మీ పేరు?
నా పేరు సాత్విక. ఇక్కడికి మేము సెలెక్ట్ అవుతున్నాము అనే ఒక నమ్మకంతో వచ్చాము. ఆ, ఇ- ఇలాగా విపిఆర్ గారు మాకు ఇలా జాబ్ మేళా పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. మేము చాలా మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము జాబ్ వస్తుందని. కానీ ఫైనల్గా మేము మా గోల్ మేము రీచ్ అవుతామని అనుకొని ఇక్కడ స్టెప్ వేసాము. Thank you అండి.
ఓకే, are మీరు బీటెక్ ఆర్ ఒక బీటెక్ చదువుతున్నారా లేకపోతే డిగ్రీ చేశారా?
నేను డిగ్రీ చేశాను. డిగ్ డిగ్రీ రీసెంట్గానే ఫ్రెషర్ నేను. Two thousand twenty four degree Krishna Chaitanya college చేశాను, చదివాను.
అంటే మీరు ఏ జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నారు?
నేను IT job కోసమనే ఇక్కడికి వచ్చానండి.
ఓకే అండి, మీ పేరు?
కేతుశ్రీ.
ఓకే, ఎలా అనిపిస్తుంది అండి? అంటే ఫస్ట్ టైం మన నెల్లూరులో ఇలాగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఫస్ట్ టైం, అంటే చాలా మందికి కూడా జాబ్స్ ఇవ్వాలని ఒక ఆలోచన రావడం కూడా మేడంలోనే వచ్చింది. సో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది యాక్చువల్లీ ఇట్లా కండక్ట్ చేయడం. అండ్ I thank V P R, వాళ్ళు మా కోసం ఇంత చేస్తున్నారు, లైక్ ఇంతమందికి జాబ్ ప్రొవైడ్ చేస్తున్నారు. రి- ఇప్పుడే రీసెంట్గా ఒక టూ కంపెనీస్కి కూడా ఇంటర్వ్యూ ఇచ్చేసి వచ్చాను. వస్తుంది అనే నమ్మకంగా ఉంది. So I feel happy.
Okay, మీరు ఏం కంప్లీట్ చేశారు? B Tech, degree?
B Tech recent graduate, B Tech చేశాను.
నెల్లూరులో జాబ్ మేళా అయితే జరుగుతుంది కదండి వీపీఆర్ కన్వెన్షన్ హాల్లో. మరి ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఇప్పుడు మన నెల్లూరులో ఫస్ట్ టైం ఇలా జరుగుతుంది, అంటే జాబ్ మేళా అందరికీ కూడా జాబ్స్ ఇవ్వడం వీపీఆర్ మేడం దగ్గరుండి మరి, సో ఇది మీకు ఎలా అనిపిస్తుంది?
అదే నెల్లూరు వాళ్ళందరికీ ఇక్కడ పెట్టడం చాలా మంచిది. మనకు విపిఆర్ వాళ్ళు ఇటు టీడీపీ మళ్ళా కూటమి ప్రభుత్వము వాళ్ళ యొక్క సహాయ సహకారాలన్నింటిలో ఇప్పుడు ఎంతమంది యువకులు ఉన్నారో వాళ్ళకు లోకల్గా ప్రొవైడ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే ఉద్యోగాల కోసం వాళ్ళు బెంగళూరు, హైదరాబాదు, చెన్నై ఎక్కడెక్కడ తిరిగితే అక్కడ ఎక్కడ పోవాలో, ఏం చేయాలో, ఎవరితో కాంటాక్ట్ చేయాలో, ఏ జాబ్ ఎక్కడ ఉందో కూడా తెలియదు. అటువంటి అన్నీ మనము ఒక చోట మొత్తాన్ని అందరిని ఒక చోట ఏరి కూరి పెట్టుకొని మనకు అది పెట్టడము చాలా మంచిదైంది. కాబట్టి అందరూ నెల్లూరు వాళ్ళకి, నెల్లూరు చుట్టుపక్కల విలేజ్లకు, మనకు ఇక్కడ నెల్లూరు వాళ్ళే కాదు, ఇతర ఏరియాల వాళ్ళు తిరుపతి, చిత్తూరు, కడప నుంచి వచ్చినట్టు మనం పిల్కాలు అడిగి తెలుసుకున్నాము. కాబట్టి ఇది ఈ విధంగా ప్రభుత్వం చేయాల్సింది ఇదే అనమాట.
ఎందుకంటే యువకులకు ఉద్యోగాలు వస్తేనే మనం దేశం అభివృద్ధి చెందుతుంది.
అవును.
ఎప్పుడైతే ఉద్యోగాలు వస్తాయో ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుంది. కుటుంబం అభివృద్ధి చెందితే ఆ ఏరియాతో పాటు ఆ దేశము మొత్తము అభివృద్ధి చెందుతుంది.
అన్ని బాగుంది.
ఎలాగైతే మనము ప్రపంచం మొత్తం మీద మనము లక్ష్యాలు పెట్టుకున్నామో, ప్రపంచం మొత్తంలో మేము అగ్రగామిగా రావాలా, మన జీపీ పెంచుకోవాలా, మన యొక్క ఆదాయ వ్యయాలు పెంచుకోవాలా అనేది ఉంది. కాబట్టి కాబట్టి డిగ్రీ కాలేజీలలో ఎంతోమంది ఉన్న వాళ్ళకు ఏ ఉద్యోగాలు ఉన్నాయి, ఎవరి టాలెంట్ వాళ్లకు ఇది చాలా మంచి శుభకార్యము.
అవును.
కాబట్టి దీనికి మేము వీపీఆర్ ఫౌండేషన్ వాళ్లకు, మన వీపీఆర్ ప్రభాకర్ రెడ్డి గారికి, వాళ్ళ సతీమణి గారికి, వాళ్ళందరికీ మేము పేరు పేరున పార్టీ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాము మా యువకులందరి తరఫున.
Thank you.
Thank you sir.